హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. ఇదిగోండి, ఇప్పటికి కూడా ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇప్పటికి కూడా చాలామంది ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండి ఇంకా బయట ప్రపంచం అంటే ఏమిటో తెలియకుండా అలాగే ఉంటారు. వాళ్ళ పేరు మీద అకౌంట్ ఉండదు, వాళ్ళకు పోస్ట్ ఆఫీస్ అంటే ఏమిటో తెలియదు, వాళ్ళకి అకౌంట్లో డబ్బులు ఉండవు. రేపు వాళ్ళకి ఏదన్నా అవసరమైతే ఏదన్నా ఒక డబ్బులు కూడబెట్టుకోవాలి మనం అనేది కూడా తెలియని అమాయకులు ఇప్పటి కాలంలో కూడా ఉన్నారు. వాళ్ళకి బయట ప్రపంచం అంటే ఏమిటో తెలీదు. ఎంతసేపు ఉన్న ఇంట్లో అంట్లు కడగడము, ఇంట్లో కసులు కొట్టడం, బట్టలు ఉతకడము, ఈ ఇంతే. ఇంకా వీళ్ళకి పిల్లల్ని బడికి పంపించడము, ఇంకా వీళ్ళకి ఇంట్లో పని ఇదే తెలుస్తుంది అనమాట. అరే బ్యాంకులోనో పోస్ట్ ఆఫీస్లో నేను ఒక అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి, నెల నెల ఎంతో కొంత డబ్బు పొదుపు చేసి నా అకౌంట్లో పెట్టుకోవాలి, రేపు నాకు ఏదైనా అవసరం వస్తే నాకు డబ్బు ఉండాలి. మీకు పెళ్ళి కానినప్పుడేమో తల్లిదండ్రుల పైన మీరు డిపెండ్ అయ్యి ఉంటారు, పెళ్ళి అయ్యాక భర్త పైన, పిల్లలు పెద్దగా అయిపోతే పిల్లల పైన డిపెండ్ అవుతారు. పిల్లలు వాళ్ళే చూసుకోవాలి, ఏమన్నా కావాలంటే కూడా వాళ్ళనే అడగాలి, వాళ్ళకే కొని అని అడగడము, ఏదన్నా హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు అని చెప్పడము, అలా చేస్తుంటారు. కాబట్టి మీ పేరు మీద మీరు డబ్బులు ఎంతో కొంత డబ్బు కూడబెట్టుకుంటే మీకు రేపు అవసరం పడినప్పుడు ధైర్యంగా మీరు వెళ్ళి తెచ్చుకొని ఏదన్నా మీ అవసరానికి వాడుకోవచ్చు. పొదుపులు పొదుపులు అని చెప్పేసి చాలామంది పొదుపుల్లో డబ్బులు కడుతుంటారు. ఆ డబ్బులు కూడా తీస్తారు, ఆ పొదుపుల్లో ఏదో లోన్లు వస్తాయి, అవి కూడా ఇంట్లో ఖర్చులకే చేసి అయిపోగొట్టేసుకుంటారు. మళ్ళీ నెల నెల ఆ బ్యాంకులో లోన్ తీసుకునేటివి పొదుపులో కడుతుంటారనమాట. అలా ఇంకా ఏం లాభము మీరు దాంట్లో పొదుపులో మీరు డబ్బులు తీసుకొని మళ్ళీ ఇంట్లోకే ఖర్చు పెట్టుకుంటే, ఇంకా అలా చేయడం వల్ల మీకు ఏంటి ఉపయోగము? దానివల్ల మీరు ఏదో ఒకటి వస్తువో కొనుక్కుంటేనో, లేదంటే మీరు తీసుకెళ్ళి ఆ డబ్బులు మీరు పోస్ట్ ఆఫీస్లోనో బ్యాంకులోనో వేసుకుంటే ఉపయోగం ఉంటుంది. రేపు మీకు ఏదైనా అవసరం పడినప్పుడు మీకు ఆ డబ్బు ఉంది నా దగ్గర అన్న ధైర్యం అన్నా ఉంటుంది. అట్లా లేకుండా అన్ని డబ్బులు అన్నీ అయిపోగొట్టేసుకుంటుంటారు ఇంటి ఖర్చులకి. తర్వాత చాలామంది దగ్గర కొంచెము ఖర్చులకి డబ్బులు ఉన్నా కానీ మిగిలితాయి నెలకి, అవి ఏం చేసుకుంటారంటే చీరలు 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 అవి ఇప్పుడు అస్సలు ఇంకా లేవేమో కట్టుకోవడానికి అన్నట్టుగా తెచ్చి కొని ఆ బీరువాలు బీరువాలు కబోర్డ్లు కబోర్డ్లు నింపి పెట్టేసుకుంటారు. ఒక్క చీర కొంటే ఎంత దాని ఖర్చు ఉంటుంది, ఫాల్స్ లైనింగ్, మళ్ళీ టైలరుకి 200 250 ఇచ్చి కూలి అన్నీ కుట్టించుకున్నాక సరే అవి ఎప్పుడన్నా తొడుగుతారా అంటే అది ఎప్పుడో కట్టేదన్నమాట. ఇంకా తెస్తారు అవి బట్టలు, బీరువాలు బీరువాలు కబోర్డ్ల నిండా పెట్టేసుకుంటుంటారు. అసలు ఆ డబ్బు వల్ల ఆ చీరలకి దాంట్లోకి వేస్ట్ ఖర్చు పెట్టే బదులు కొంచెం మీ పేరు మీద మీరు పోస్ట్ ఆఫీస్లోనో బ్యాంకులోనో పెట్టుకోవడం వల్ల మీకు ఎప్పటికన్నా ఉపయోగపడుతుంది కదా డబ్బులు ఉంటే. ఈ చీరలు తెచ్చుకుంటారు, ఆ బీరువాలలో సర్దేసి పెట్టుకుంటారు. మళ్ళీ అవన్నా కట్టుకుంటారా అంటే నైటీలే <laughs> వేసుకుంటారనమాట. అలాగుంటుంది. కొంచెం అన్నా మీరు బాగా బయట ప్రపంచం ఎలా ఉంది, మనం ఇప్పటికీ ఇంకా ఇంట్లోనే ఉండి ఏమీ తెలుసుకోకుండా బయట పిల్లల్ని కూడా అప్పుడప్పుడు తీసుకెళ్తుండాలి, వాళ్ళకి చూపించాలన్నమాట. ఇది హాస్పిటలు, ఇది వచ్చేసి ఎంఆర్ఓ ఆఫీసు, ఇది కలెక్టర్ ఆఫీసు, ఇది వచ్చేసి మన కర్నూలులో ఉన్న ఫేమస్ అయిన కొండారెడ్డి బ్రిడ్జు, తర్వాత వచ్చేసి పోస్ట్ ఆఫీసులు, బ్యాంకులు, ఇవన్నీ పిల్లల్ని అప్పుడప్పుడు తీసుకెళ్ళి వాళ్ళకన్నీ చూపిస్తుండాలి, తెలుస్తుండాలి. లేదు అంటే చదువుకున్నా కానీ ఇప్పటికీ పిల్లలకి బయటికి వెళ్ళి ఏమి ఎవరో ఒకరు తోడుంటే కానీ బయటికి వెళ్ళలేరన్నమాట. ఏమి తెలియదు అనమాట వాళ్ళకి. ఎవరో ఒకరు ఉండాలి ఖచ్చితంగా. ఒక్కరు వెళ్ళి ఏదన్నా అవసరం పడితే బయటికి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంకేదన్నా ఏమన్నా తెచ్చుకోవాలి అంటే ఇంకొకరు తోడుంటే తప్ప వెళ్ళలేని పరిస్థితి ఉంటుందన్నమాట. పిల్లలకి చిన్నప్పటి నుండే వాళ్ళకి బయట ప్రపంచము ఎలా ఉంటుంది, ఎలాగనేది తల్లిదండ్రులే బయటికి తీసుకెళ్ళి చూపిస్తుండాల. పిల్లల్ని ధైర్యంగా ఎలా ఉండాలి అనేది కూడా నేర్పించాలన్నమాట. మీరు కూడా ఇంట్లోనే ఇంట్లోనే లేకుండా కొంచెము పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి, బ్యాంకులకి వెళ్ళి, ఏదో మీకు నచ్చిన బ్యాంకులో అనుకూలమైనది మీకు దగ్గరలో ఏ బ్రాంచ్ ఉంటే ఆ బ్రాంచ్లో అకౌంట్ ఓపెన్ చేసుకొని ఎంతో కొంత మీ పేరు మీద అయితే డబ్బులు పెట్టుకోండి, మీకు రేపు పొద్దున ఉపయోగపడతాయి. ఓకే అండి, చెప్పాలనిపించింది చెప్తున్నాను. Okay, bye.